అందరికీ నమస్తే. బెగ్గరగాడి గురించి, వీడు పీ గన్నవరం టికెట్ రాకపోయేసరికి పీ గన్నవరంలో జనసేన అభ్యర్థికి ఇచ్చిన టికెట్ని వీడు ఏం చేస్తున్నాడు, అతన్ని జనసేనని ఎట్లాగా భ్రష్టు పట్టించి మాలల్ని కాపుల మీదకి మళ్ళీ రెచ్చగొట్టే విధంగా వీడు ఒక వర్గాన్ని తయారు చేసి వీడు వెనకమాల ఉండే చెంచాగాల్ని, వీడో పెద్ద చెంచా యాక్చువల్గా, వీడు వీడి చెంచాల చేత జనసేన మీద విష ప్రచారం ఏం చేస్తున్నాడు అనేది ఒక ఆడియో క్లిప్ని బేస్ చేసుకొని జనసేన కార్యకర్తలు, జనసేన నాయకులు, ఆ పీ గన్నవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయక నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాట్లాడుకొని వాళ్ళ మధ్య జరిగిన గొడవ విషయంలో తాగి జరిగిన దాన్ని వీడు దాన్ని రాజకీయం చేస్తా మాలల్ని కాపుల మీద రెచ్చగొట్టి చలిమంట కాచుకుంటున్నాడు. ఆ వీడియో ఏంటనేది చూద్దాం.
ఏంటంటే అది ఒక జనసేన నాయకుడు మాల కులాన్ని అతి దారుణంగా దూషిస్తూ బూతులు తిడుతూ మాట్లాడిన ఆడియో. ఏంటది ఎక్కడంటే పీ గన్నవరం నియోజకవర్గం చంటి మద్దాలని మాల సామాజిక సంబంధించిన నాయకుడు. ఆ నాయకుడిని జనసేన నాయకుడు చాలా దారుణంగా కులం పేరుతో తిట్టడం జరిగింది. ఒకసారి ఆ ఆడియో కూడా మీకు వినిపిస్తాను. రాజేష్ అనే కాపులకి వ్యతిరేకంగా మాట్లాడాడు, కాపులు తిట్టాడు అని ఒక తప్పుడు ప్రచారం అయితే చేశారు. ఎందుకు తిట్టాడు? జనసేన పేరుతో ఒక ఏదైతే ఒక ఐడితో దాన్ని మీ ఇంట్లో ఉన్న ఆడలు వంద రూపాయలు ఇస్తే మాతో పడుకుంటారా అని రాజేష్ అన్న వీడియో మాట్లాడుతుంటే దాంట్లో కామెంట్ పెట్టాడు ఒకడు, బాలాజీ జనసేన అనే వ్యక్తి. ఆ ఎవరైతే జనసేన బాలాజీ ఉన్నాడో వాడిని తిడితే అది మొత్తం తీసుకెళ్లి కాపు కులానికి అంటగట్టారండి గతంలో. ఇదిగో కాపులు తిడుతున్నాడు రాజేష్ అని చెప్పేసి ఒక తప్పుడు ప్రచారం అయితే చేశారు. మరి ఇప్పుడు ఇటు పబ్లిక్ గానే మా ఇంత పబ్లిక్ గా మాల కులాన్ని తిడుతుంటే మరి నిజంగానే పీ గన్నవరం నియోజకవర్గంలో జనసేన నెగ్గితే, జనసేన అభ్యర్థి నెగ్గితే అక్కడ మాలను ఉండతారండి? అసలు బ్రతకనెత్తారా? ఇక్కడే కాదు, ఈ విషయం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నప్పుడు ఖచ్చితంగా జనసేన జనసేన ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళందరూ కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే మాలలు అన్నవాడు ఎవడన్నా కనీసం సిగ్గుంటే, మరి బాబు ఇంత దారుణంగా ఉన్నారు ఇలా ఇప్పుడే గెలిచారంటే అసలు బ్రతకనెత్తారా దళితులు? అసలు అయిపోతారు. ఇప్పుడు మన ఏకపోతే తప్పే ఉంది, మనం కూడా బుద్ధి చెప్పాలి కదా. ఇప్పుడు మన మన మాల కులాన్ని తిడుతున్నాడు, మరి అలాంటి వాడికి బుద్ధి చెప్పకపోతే ఎలాగా? Pawan Kalyan గారు ఇప్పుడు పిఠాపురం పోటీ చేస్తున్నారండి, మరి అక్కడ మాలలు లేరంటారా? మన ఇప్పుడు వాళ్ళు వచ్చి బయటకు వచ్చి ధర్నా చేసిన అవసరం లే, ఓటుతో బుద్ధి చెప్తే చాలు. ఓటు వేసేటప్పుడు ఇది మమ్మల్ని తిట్టించాడు వీడు, ఇప్పుడే ఎలా ఉన్నారంటే పార్టీ నెగ్గి వాళ్ళు కూడా నెగ్గితే అసలు మమ్మల్ని బతకనెత్తారు రాష్ట్రంలో ఆలోచించుకుని ఉంటే ఓటుతో బుద్ధి చెప్పాలి.
ఆ వీడియోలో మాట్లాడుతున్న వాడి పేరు ఆనంద్. ఈ ఆనంద్ అనేవాడు ఎవడంటే ఉత్తరకంచే వాడిది కూడా, వీడికి తమ్ముడు వరుస అవుతాడు. ఆడు బూకున కొడుకే, వీడు వెనకమాల తిరుగుతా రాజేష్ అన్నయ్య అంటే తోపు తురుము, అసలు రాజేష్ అన్నయ్య లేకపోతే అసలు అదే ఇదే అని చెప్పేసి చెప్పుకుంటూ వస్తున్నాడు. సరే, వాడు ఏం మాట్లాడుతున్నాడు వీడియోలో, ఆ మద్దాల చంటి మాల కొలస్తాడు, జనసేన నియోజకవర్గంలో జిల్లా స్థాయి నాయకుడు ఏదో అతను. ఇంకొక అతను తిట్టిన అతని పేరేమో రాజేష్. వాస్తవానికి మద్దాల చంటియే తిట్టాడు.
ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే, మీకు ఎవరికీ తెలియని విషయం, ఈ మద్దాల చంటి రాజేష్ తిట్టుకున్న తర్వాత రెండు రోజులకి నాకు తెలిసింది ఈ విషయం. రాజేష్ ఇట్లాగా చంటిని తిట్టాడని, కులం పేరు పెట్టి తిట్టాడని చెప్పి నా దాకా వచ్చింది. నా దాకా వస్తే నేను చంటికి ఫోన్ చేశాను. ఆ వాయిస్ రికార్డింగ్ కూడా నా దగ్గర ఉంది. ఏమన్నాడు, స్టార్టింగ్ ఫస్ట్ మాట్లాడితే బాగా తిట్టాడండి, నన్ను ఏదో జనసేన నాయకుడు అనుకొని నన్ను బాగా తిట్టాడండి, మీరు యాక్షన్ తీసుకోవాలి అది ఇది అని చెప్పేసి నాతో మాట్లాడాడు. సరే, ఆ వాయిస్ క్లిప్ పంపించి నేను విని వాడిని ఏం చేయాలో చేద్దాం అని చెప్పేసి నేను చెప్పాను అనమాట. నేను జనసేన నాయకుడిని కాదు, నేను విజయవాడ నుంచి మాట్లాడుతున్నాను అని చెప్పేసి మాట్లాడాను. మాకు తెలిసింది ఎట్లా జరిగిందని చెప్పి మాట్లాడాను. సరే, వాయిస్ రికార్డు పంపిస్తాడేమో అని చెప్పేసి చూసాను, రెండు రోజులు చూసా కానీ ఈ చంటి అనే అతను రెస్పాండ్ అవ్వట్లేదు ఫోన్ చేస్తుంటే. సరే, ఈ లోపు ఏం జరిగిందంటే అక్కడ పంచాయతీకి వెళ్ళారు ఈ రాజేష్ అనే అతను తీసుకుని వెళ్ళి. ఈ నాకు అందుకని ఫోన్ కాల్ రికార్డింగ్ పంపించలేదు అనుకుంటే నాకు ఈ విషయం తెలియక నేను చంటి కొడుక్కి ఫోన్ చేశాను. చంటి కొడుకు ఫోన్ చేస్తే నేను మాట్లాడి పంపిస్తానని అన్నాడు. కానీ తిరిగి నాకు వెంటనే ఈ మధ్య చంటి అనే అతను నాకు ఫోన్ చేసి, అసలు అనిపించుకున్నాడు నేను, నాకు లేని నొప్పి, నాకు లేని బాధ మీకు ఎందుకు అన్నట్టు మాట్లాడాడు. ఈ మాటలు నేను చెప్పట్లా, ఆ చంటి మాటల్లోనే అతను నాతో మాట్లాడిన కాల్ రికార్డింగ్ ఉంది, ఒకసారి వినండి. హలో
హలో
చంటి గారా? హలో
హలో
చంటి గారా మాట్లాడేది?
సార్ సార్ సార్
బండి మీద ఉన్నారేంటి?
లేదు సార్, ఆగండి సార్, చెప్పండి సార్.
ఏం లేదు, విజయవాడ నుంచి మాట్లాడుతున్నామండి, నా పేరు వినీల్.
సార్ సార్
ఏంటి సార్ ఇది, మిమ్మల్ని ఎవరో మండలాధ్యక్షుడు బాగా నోటికొచ్చినట్టు మాట్లాడాడంట.
సార్ సార్ అదే సార్, చాలా దారుణ దారుణ తిట్టాడు సార్.
ఏం మరి కులం పేరు పెట్టుకుని తిట్టాడు అంటాడు?
కులం పేరు కూడా తిట్టాడు సార్.
ఎందుకు వచ్చింది గొడవ?
Sir sir
మీరు కొంచెం అది పంపించండి వాయిస్ క్లిప్ నాకు.
okay sir, okay sir.
ఏం కంగారు
నేను మా అబ్బాయి మా అబ్బాయి భోజనం వస్తాను, భోజనం తీసుకుని మీకు పంపుతాను సార్.
అసలు? మీ అబ్బాయి నెంబరా తెలుసుకున్నానండి, మీరు ఫోన్ ఎత్తలేదు నిన్న, చాలాసార్లు చేశాను.
అసలు ఏంటి మీకు అంత అవసరం ఏంటి?
ఏమండి
అసలు మీకు అంత అవసరం ఏంటి?
అంత అవసరం ఏంటి అని అంటే, కులాన్ని ఇంకో కులపోడు అన్ని బూతులు తిట్టి ఇది చేస్తే
కులపోడు కులం ఇంకో వేరే కులాలు పుట్టాడు, నేను పడుతున్నాను కదా బాధలేను. ఇప్పుడు నాకంత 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 అవ్వకపోతే మీకు ఇస్తాను కదా, నేను అంత చేతగాను నేను కాదు.
తెలుసా? మీరు మా అబ్బాయి నెంబర్ ఏ రకంగా తీసుకున్నారు?
ఇప్పుడు నిన్ను కులం పేరు కులం పేరు పెట్టి తిట్టినా గానీ నీకేమి నొప్పి లేదంటావు.
నాకేం నొప్పేది, నీకు అలా నొప్పేది, నీకు అలా పని లేదు.
సరే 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 సరే. ఇప్పుడు నిన్ను కులం పేరు కులం పేరు పెట్టి తిట్టినా గానీ నీకేమి నొప్పి లేదంటావు.
నాకేం నొప్పేది, నీకు అలా నొప్పేది, నీకు అలా పని లేదు.
సరే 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 సరే. ఇప్పుడు నిన్ను కులం పేరు కులం పేరు పెట్టి తిట్టినా గానీ నీకేమి నొప్పి లేదంటావు.
విన్నారు కదా. ఇది అసలు
నాకేం నొప్పేది, నీకు అలా నొప్పేది, నీకు అలా పని
సరే సరే సరే
పి
లేదు.
సరే.
గన్నవరం టికెట్ అనౌన్స్ చేయకముందు జరిగిన కాన్వర్జేషన్ ఇది. ఇది ఫిబ్రవరిలో ఎప్పుడో జరిగింది ఇది. అప్పుడు మాట్లాడలేదు ఎందుకని ఈ రాజేష్ గడు వాళ్ళు? అప్పుడు వేయలేదే. ఇది ఈడి వాళ్ళు మాట్లాడితే ఇది ఎప్పుడో కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో దాన్ని వైరల్ చేశారు, జరిగింది. మద్దాల చంటి అనేవాడు పది లక్షలు ఇస్తే నేను తప్పు ఒప్పుకుంటాను, అదే నేను క్షమిస్తాను అన్నాడంట. ఈ రాజేష్ అనే అతను కాళ్ళు పట్టుకున్నాడు, కాళ్ళు పట్టుకుంటాను నేను అని చెప్పి ఇప్పుడున్న ఎవరైతే గన్నవరం నియోజకవర్గం ఇప్పుడు టికెట్ క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో ఆయన దగ్గరికే ఈ పంచాయతీ వెళ్తే ఆయన క్షమాపణ చెప్పాలి అబ్బాయి రాజేష్, పెద్దోడిని పట్టుకుని అట్లా అనటం కరెక్ట్ కాదు, కులం పేరు పెట్టి తిడతాం కరెక్ట్ కాదని చెప్పేసి మాట్లాడితే నా తప్పు అయిపోయిందండి, నేను తాగేసేసి నేను ఏదో వాగేశాను, తప్పు అయిపోయింది అది అని చెప్పేసి అంటే అతను క్షమాపణ చెప్తా అన్నాడు. కాళ్ళు కూడా పట్టుకుంటా అన్నాడంట, వయసులో పెద్దోడు అని చెప్పేసి కాళ్ళు కూడా పట్టుకుంటా అన్నాడంట. ఎవరు? ఆ కాపుల కులస్తుడు రాజేష్ అని అతను, ఈ మద్దాల చంటి అనే అతనిది. సరే మరి నా తప్పు నా నాకు క్షమాపణ చెప్పాలి, నాకు ఇది చేయాలని చెప్పేసి చంటి, మరి అతను తప్పు అయిపోయింది నేను కాళ్ళు పట్టుకుంటాను అన్నప్పుడు మరి దాన్ని ఎందుకు ఒప్పుకోలే ఈ చంటి అనే అతను? ఎందుకు ఒప్పుకోలేదంటే డబ్బులు డిమాండ్ చేశాడు అనమాట. వీడు మామూలుగానే కక్కుర్తి అదవ ఈ చంటి అనేవాడు. మానవాడైనా సరే ఉన్నది ఉన్నట్టు మాట్లాడాలంటే నేను మాట్లాడా కులం పేరు తిట్టినప్పుడు ఏం చేస్తున్నావు అయ్యా నువ్వు అని అంటే నాకు లేని నొప్పి నీకెందుకు అన్నాడు. నాకు లేని నొప్పి అనిపించుకున్నది నేను, నేను బాగానే ఉన్నాను కదా, మీకెందుకు, మీరెవరు అసలు, మీకేం సంబంధం అనే రకంగా అతను మాట్లాడతాడు, మాట్లాడాడు. రికార్డింగ్లో విన్నారు కదా మీరు. దీన్ని ఈ ఇది జరిగిన తర్వాత ఏం జరిగిందంటే పి గన్నవరంలో ఈ మద్దాల చంటిని మాలోళ్ళే తీసి పక్కన దొబ్బారు. వీడు ప్రతిదానికి రూపాయితో ప్రతిదానికి రాజకీయం చేస్తా నేనే అది ఇది అంట వీడు చేసుకుంటా వచ్చాడనమాట ఈ మద్దాల చంటి అనేవాడు ఎదవ. సరే అసలు ఈ అప్పుడు మాట్లాడిన రాజేష్ గాడు లేకపోతే రాజేష్ గాడు మనుషులు చెంచాగాళ్ళు ఇవాళ ఎందుకు మాట్లాడుతున్నారంటే ఇరవై తొమ్మిదో తారీఖున వీడు పోయిన నెల ఫిబ్రవరి ఇరవై తొమ్మిదో తారీఖున వీడు వెళ్ళాడు కదా పీ గన్నవరం అయిన వెళ్ళి ఆ వెళ్ళినప్పుడు వీడి పక్క ఉన్నది వీడే ఈ మద్దాల చంటి అతనే. జనసేన తరపు నుంచి ఎవడు రాలా.
ఉన్న TDP తరపు నుంచి కూడా ఎవడు రాలా. ఈ మద్దల చంటి అనేవాడు ఒకడు ఉండి వీడికి హడావుడి చేశాడు తప్ప ఎవడో లేక ఇటు పి గన్నవరంలో రాజేష్ గారిని దెంగమన్నారు, ఇటు ఈ మద్దాల చంటి గారిని దెంగమన్నారు. వీళ్ళిద్దరు ఏం చేస్తున్నారంటే జనసేనకి ఓట్లు లేకుండా ఉండటం కోసం జనసేనకి అగైనెస్ట్ గా ఈ రాజేష్ గారి వెనకమాల ఉండే చెంచాగాళ్ళతో ఇది చేస్తున్నాడు. నాకు తెలిసి రాజేష్ గారు ఈ మద్దాల చంటికి ఒక యాభై వేలు లక్ష రూపాయలు ఇచ్చి ఉంటాడు. ఇక ఈడు ఈడు సంకాడు ఆడు సంక ఈడు నాకుంటున్నారు అనమాట. జనసేన పార్టీని ఎలా అయినా ఓడించాలి అని చెప్పే ఈ ఆనంద్ అనేవాడి ద్వారా, లేకపోతే ఇంకొంతమంది బచ్చానా కొడుకులు ఉన్నారు ఈ ఫేస్బుక్ లో చిల్లరనాయాల చేత, వీళ్లే ఈ మ్యాటర్ ఇచ్చి జనసేనకి అగెనిస్ట్ గా జనసేన కోసం ఓట్లేస్తే జనసేనకి ఇప్పుడే ఈ రకంగా మాట్లాడుతున్నారు, కులం పేరు పెట్టి తిడుతున్నారు, రేపు పొద్దున్నే వీళ్ళకి అధికారం వస్తే వీళ్ళు అసలు రాగుతారా చెలరేగిపోతారని చెప్పేసి వీడు ఒక వాయిస్ని తీసుకొస్తున్నాడు. రాజేష్ గడు మెల్లగా ఎక్కిస్తున్నాడు అన్నమాట వీళ్ళ చేత. రెస్పాన్స్ ఎలా ఉంటది, ఈ చెంచాగాళ్ళు మాట్లాడితే ఆ రెస్పాన్స్ ఎలా ఉంటది దాన్ని చూసుకొని వీడు మాట్లాడతాడు అన్నమాట. తర్వాత అదిగో దీన్ని పట్టుకొని ఇక రచ్చరచ్చ చేయటానికి ఇది చేస్తున్నాడు. వీడే అన్నాడు గతంలో వివక్ష లేదని చెప్పి. ఎవడో ఒకడో ఉన్నారు, ఎవడైనా ఒకడంటే ఆడు వరకే చూసుకోవాలి కానీ కులంకి మొత్తం కలిపేలని కలపకూడదు కదా అని చెప్పి వీడు అన్నాడు కదా. ఇదే రాజేష్ గాడు పోయిన సంవత్సరం అనకాపల్లిలోనూ ఎక్కడో కాపులు ఊరి మీద పడి పాలు అమ్మే వాళ్ళని అమ్మాయిని కొడితే ఆడికి మాత్రమే కులం, ఆడొక్కడే ఆ కులంలో పుట్టాడు ఆడు, అంతేగాని కులంలో ఉన్న వాళ్ళందరూ కాపులందరూ కలిసి కులానికి ఎందుకు ఆపాదిస్తున్నారు అని చెప్పి అన్నప్పుడు వీడు తిట్టాడు, ఆడనే తిట్టాడుగా, ఆడనే తిట్టాడు. ఆడే అన్నాడు కదా నాకు లేని బాధ నీకెందుకని, ఈ విషయం మీకు తెలియదు కదా. ఆడో ఎదవ, దాన్ని పట్టుకొని ఈడు ఈ రాజేష్ గాడు మాలలకి కాపులకి మధ్యలో TDP పార్టీని అడ్డం పెట్టుకొని జనసేనకి గోతులు తెస్తున్నాడు. నేను చెప్పే సలహా ఏంటంటే రాజేష్ గారిని అసలు పార్టీ నుంచి దూరం చేస్తే, మీరు పార్టీలోంచి ఆయన పక్కన పెట్టుకుంటే మీకు చాలా ఉత్తమం. వీడు జనసేనకే కాదు TDP కి కూడా గోతులు తవ్వుతాడు రేపటి నుంచి. వీడు రాజేష్గా ఈ లంగా పనులు ఈ లత్తుకొర పనులు చేస్తున్నావనే నిన్ను నీకు జనసేన అదే TDP లో టికెట్ ఇచ్చినప్పుడు వ్యతిరేకించింది, నువ్వు జనసేనలోకి వెళ్ళేటప్పుడు వ్యతిరేకించింది. అసలు నిన్ను దళిత నాయకుడుగాను ఒక మాల కులస్తారుగా నిన్ను కుల నాయకుడుగా ఒప్పుకోపోట కారణం ఏంటంటే నువ్వు ఇలాంటి లంగా పనులు చేస్తావనే లంగా నా కొడుక. నువ్వు చంకన ఆగుతున్నావు చంద్రబాబుది లోకేష్ గారిది, నాకు చీకు ఇంకేమైనా దొరికితే ఎందుకు నువ్వు అక్కడ కూడా ఉన్నది పీ గన్నవరంలో ఉన్నది కూడా మాలోడేగా.
మాల కులస్తుడే కదా. నువ్వు అసలు ఇవాళ మరి అదే అదే పార్టీలో ఉన్నటువంటి మద్దాల చంటిని బయటికి రమ్మనొచ్చు కదా జనసేనలో నుంచి. అంత పౌరుషంగా ఉంటే ఆయన బయటకు వచ్చేయమని చెప్పాలి పార్టీలో నుంచి. అంత సిగ్గు పౌరుషం నా కొడుకులైతే ఆ మద్దాల చంటిగాడు రాజేష్ గారు నువ్వు ఈ లవడ పంచాయతీలు పెట్టకూడదు, నువ్వు అది చెయ్యి. అంతేగాని ఎందుకురా ముండమోపి ఏడుపులు? నీకు టికెట్ రాలేదు, నీకు అంత దమ్ముంటే నువ్వు పోటీ చేయి, అక్కడ ఇండిపెండెంట్గా పోటీ చేయి. ఆ మద్దాల చంటిగాడే నీకు సపోర్ట్ చేస్తాడేమో, ఇంకోటి ఏమైనా తీసుకొచ్చుకొని. రాష్ట్రం మొత్తం ఎందుకు? అదే పీ గన్నవరంలో నువ్వు టికెట్ పోటీ చేయ ఇండిపెండెంట్గా, TDP నుంచి బయటకు వచ్చి. ఆ ఏడుపు ఏడవకోకుండా నాకు లోకేష్ అన్న టీం ఉంది, నేను లోకేష్ అన్నతో పనిచేస్తున్నా, చంద్రబాబు గారు నన్ను వాటేసుకున్నారు, ఈ మొండ మాటలన్నీ ఎందుకురే? ఒరే ఆనంద్గా, నువ్వు కులం గురించి నువ్వు మాట్లాడుతున్నావు. నువ్వు ఆనంద్గా నువ్వు ఆర్ఫన్లో డబ్బులు దెంగేసిన విషయం బయట పెట్టమంటావా? కులాన్ని ఎంతసేపు కులాన్ని అడ్డం పెట్టుకుని బతకటానికి తప్ప కులానికి ఉపయోగపడే పనులు ఏం చేయరు. సంటిగాడితో ఆ మద్దాల చంటి అనేవాడితో నేను నెల క్రితమే మాట్లాడినరా ముండ నా కొడక. నెల క్రితమే మాట్లాడితే ఆడేమన్నాడు అనుకుంటున్నారు? నాకు లేని నొప్పి మీకెందుకు అన్నాడు. నన్నేగా తిట్టింది, కులం పేరు తిట్టినాక నన్నేగా తిట్టింది, మిమ్మల్ని కాదుగా తిట్టింది, మీకేం నొప్పి అన్నాడు. ముందు అని చెప్పు పెంట్రాసి కొట్టండి రా ఆ మద్దాల చంటి అనేవాడిని చేతనైతే. అంతేగాని తీసుకొచ్చి రాష్ట్రంలో ఉన్న అందరు మాలోని అనేసినట్టు నువ్వెందుకు పొల పులుముతున్నావు? ఈ ఈ TDP లో ఉండే అబ్బినియా లేకపోతే ఉన్నదాన్ని తీసుకొచ్చి TDP కి జనసేనకి ఇలా కంటిస్తున్నావు మళ్ళీ నువ్వు? రాజేష్ గారిని జనసేన పార్టీకి TDP పార్టీకి ఎంత దూరంగా ఉంచితే మీకు అంత ఉత్తమం. పడే ఓట్లు కూడా పడకుండా చేస్తాడు ఈ ఎదవా, ఈ సోషల్ మీడియా యూట్యూబర్ గాడు. ఆ యూట్యూబర్ గాడికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వటమే, ఆ పేరు చెప్పటమే, అనౌన్స్ చేయటమే చంద్రబాబు చేసిన మొట్టమొదటి తప్పు. ఇవ్వలేదు మొగుడు తెచ్చిన ముండలాగా ఈ టికెట్ తీసేటప్పటికి కాసేపు ఏమో జగన్ అంటాడు, కాసేపు ఏమో జనసేన వాళ్ళని అంటాడు, నీకు క్లారిటీ లేదు. చంద్రబాబుని అడగరా, జగన్ అడుగుతావు ఎందుకు, Pawan Kalyan అంటావు ఎందుకు? చంద్రబాబుని అడుగు. పార్టీ చంద్రబాబుది. చంద్రబాబు Pawan Kalyan జగన్ మాట ఏంటంటే నువ్వేం చేస్తావు ముండా మూసుకొని అది యూట్యూబ్లో వీడియోలు చేసుకో, నెలకు నాలుగు లక్షలు ఎంత వస్తున్నాయి కదా, అట్లతో చక్కగా ఇదవు హైదరాబాద్లో.